ఎవరన్నా దాన్ని డబ్బాలో పెడతారా dhatri? ఓ dhatri, అది ఎట్ట పడుతుంది? దూరిపేసింది మొత్తానికే. ఏమి దాన్ని అట్లా పడుకోబెట్టినావు? స్పైడర్ మ్యాన్ ఏం చేస్తున్నాడు dhatri? ఓహో, దానికి కూడా కొంచెం దాపిస్తున్నా. ఆహా, అబ్బా, ఇదిగో చీమ వస్తుందంట. ఏమి పిలిచానా చీమని? చీమని పిలిచానా? పిలిచానా చీమని? చీమ రా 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 రా. వద్దా వద్దా చీమ, వద్దా చీమ? పిలవాలా? సరే. చీమ రా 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 రా. వద్దా వద్దా చీమ? వద్దా చీమ రా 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 రా. చీమ, చీమ ఎక్కడుంది? చీమ, చీమ ఏది? అమ్మా, చీమ, చీమ వచ్చి కుట్టేస్తుంది ధాత్రిని. చీమ వచ్చి ధాత్రిని ఇక్కడ కుట్టేస్తుంది. ఏం చేస్తావు? చీమ వెళ్ళిపోయిందా? అయ్యో, ఏమైంది? చీమ ఏం లేదులే, వెళ్ళిపోయిందిలే. నీకు దెయ్యం అంటే భయం లేదు, ఏమంటే భయం లేదు, చీమంటే భయమా? నీ నాటకాలు మామూలుగా కాదు తల్లే. మేము నమ్మేస్తాం కదా, నేను మీ డాడీ పెద్ద గొర్రెలం. చీమ ఏది? ఎక్కడికి వెళ్ళిపోయింది? యాడికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది? తుక్కు తుక్కుని ట్రైన్లోకి వెళ్ళిపోయిందే చీమ. ట్రైన్లో వెళ్ళిపోయిందా? అమ్మో, ఎక్కడికి వెళ్ళిపోయింది ట్రైన్లో? వాళ్ళ ఇంటికి వెళ్ళిందా?
పిలిచాను చీమని. చీమ రా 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 రా, dhatri దగ్గరకంట్రా. ఏ ఏంటి బెదిరిస్తున్నావా? ఓ మీ పడుకునేసావు. ఏందన్నది ఫ్యాన్? ఆ ఫ్యానా ఈ ఫ్యానా? నేను హీరోయిన్ మే, అదొక చేతిలో పట్టుకుని తిరుగుతా అంటావా? అమ్మ నాకొద్దే నాకొద్దే. సరే కానీ రాములో రాములో అంటే పాట పాడవా dhatri? రాములో రాములో పాట పాడు. పాట అయిపోయిందా? అవునా? అవును. అట్లా అంటాడు రాములోకి. అమ్మో ఓ తల్లి, నీ అబ్జర్వేషన్ కేకే. సరే కానీ బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ చూసావు కదమ్మా, అది ఎట్లా వేస్తారు? బటర్ఫ్లై బటర్ఫ్లై పాడు. dhatri సరే కానీ 1 2 3 చెప్పు.
9, 8, 10,
10 అయిపోయిందే.
9, 8, 9, 8, 8,
ఏ బాగా చెప్పు. 1 8 10 అది ఏమైనా చెప్పా. 1 చెప్పు. సరే చెప్పు చెప్పు నాయనా చెప్పు. ఇదిగో అందరు చూస్తున్నారంటే చెప్పు అడుగుతున్నారు, చెప్పు. తల్లే మరి అటు పిలవాకే. అదేం కొంత మిమిక్రియా? సరే డాడీ డాడీ అనా? ఏమే డాడీని మాత్రం మంచిగా పిలిచిన, అమ్మని ఎందుకంటే పిలిచినావు? dhatri 1 2 3 అని చెప్పమ్మా, వాళ్ళు నేర్చుకుంటారంట. ఏమైంది? యాడికి యాడికి యాడికే? నీకెవరు బయట సౌండ్ చేయకూడదా? సౌండ్ చేస్తే చాలు, ఏందా చేయకూడదని చెప్తున్నావే? అది హార్న్ సౌండే, ఆ సౌండ్ కూడా రాకూడదా నీకు? ఏ అమ్మో ఏమైంది? నువ్వేడికే? నువ్వు పోయి ఇప్పుడు ఆపేయాలా? నువ్వేడికి ఆపేయాలి ఇప్పుడు వెళ్ళి?
పిప్పినా?